Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
పూతలపట్టు మండలం పేటమిట్ట గ్రామంలో జన్మనిచ్చిన రామచంద్రరాయుడు ఊరి రుణం తీర్చుకోవడానికి అభివృద్ధి పనులు చేపట్టారు. అనువంశికమైన ఆధ్యాత్మిక చింతకు ప్రతిరూపంగా ఒక రామాలయాన్ని నిర్మించాలని నిర్ణయించుకున్నారు. భక్తిత్వాన్ని ప్రతిబింబించడమే గాక భక్తి సాంప్రదాయాలను పునరుద్ధరణ లక్ష్యంగా గ్రామస్తులందరూ స్నేహపూరిత వాతావరణంలో కలిసిమెలిసి ఉండే విధంగా ఆలయ సముదాయం ఉండాలని సంకల్పించారు. పదేళ్ల క్రితం మొదలుపెట్టిన ప్రయత్నాలలో భాగంగా గ్రామస్తులు అందరితో చర్చించి గ్రామదేవత విరూపాక్షమ్మ గుడికి చేరువగా ఉన్న గ్రామనత్వం స్థలంతో పాటు తొంభై ఏడు సెంట్ల అదనపు స్థలాన్ని కొనుగోలు చేసి ఆలయ సముదాయ నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. ఆలయ సముదాయ నిర్మాణానికి రెండు వేల పంతొమ్మిది జనవరి ఇరవైన ఆగమోక్తంగా భూమి పూజ నిర్వహించారు. స్వంత నిధులతో పాటు ముందుకు వచ్చిన పలువురు గ్రామస్తులు భక్తితో సమర్పించిన విరాళాలతో కోదండ రామస్వామి దేవాలయాన్ని నిర్మించారు. సీతా లక్ష్మణ సమేత కోదండ రామస్వామి కొలువై ఉండేలా ప్రధాన ఆలయం నిర్మించి దానికి ఒకవైపు శ్రీకృష్ణ మందిరం, మరోవైపు శ్రీ విఘ్నేశ్వర ఆలయం ఉండేలా రామాలయ సముదాయాన్ని నిర్మించారు. ఆలయ నిర్మాణంలో శిల్ప శాస్త్ర నిపుణుల సహకారంతో మహాబలిపురం నుంచి తెప్పించిన కృష్ణ శిలలతో రూపొందించిన నిలువెత్తు స్తంభాలపై దశావతార మూర్తులను ఎక్కించి ఆధ్యాత్మిక సౌందర్యాన్ని పెంపొందించారు. ఆలయ ప్రాంగణంలో గ్రామమంతా ప్రతిధ్వనించే విధంగా మ్రోగే భారీ గంటలను ఏర్పాటు చేశారు. ఇక ఆలయ సముదాయంలోనే సమావేశాలు జరుపుకోవడానికి వీలుగా మినీ ఓపెన్ ఆడిటోరియం, పండుగలు, వ్రతాల వంటి సామూహిక కార్యక్రమాలకు అనువుగా ఉండే ఏసీ కమ్యూనిటీ హాలు, మధ్యలో చిన్న పిల్లలు ఆడుకోవడానికి పార్కు వంటి ఏర్పాట్లు చేశారు.
ఇండస్ట్రీస్ ఏ ఒక్క ఇండస్ట్రీ కూడా వచ్చిన ఏ దేశాన్ని తీసుకొచ్చింది కాదు. We got out that. Our man power what we take చక్కగా చేస్తుంది. మన ఆపరేటర్స్ అంతా ఎడ్యుకేషన్ హై స్కూల్ కావచ్చు, కొంతమంది హై స్కూల్ ఎలిమెంటరీ స్కూల్, కానీ వాళ్ళందరూ జర్మన్ కానీ జపాన్లో కానీ అమెరికాలో కానీ తీసుకున్న ఆపరేటర్స్తో కంపేర్ చేస్తే వన్ టు వన్ వాళ్ళకన్నా తక్కువ. వాళ్ళ ప్రొడక్టివిటీ ఎట్లా వస్తుంది, క్వాలిటీ ఎట్లా చేస్తారు, వాటిని అడ్వాన్స్ మెషిన్ తయారు చేసాం, దాన్ని కూడా ఆపరేట్ చేస్తాం. అంటే అప్పుడు మనిషి చేరినప్పుడు మనిషికి ఇప్పుడు డెవలప్ అయిన ఆపరేటర్కు మొత్తమే లేదు. ఇది టోటల్ డిఫరెంట్. ఈ హాస్పిటల్ డెవలప్ అయ్యారు, ఇండస్ట్రీలు డెవలప్ అయ్యారు. అక్కడ మన రంగం పక్క వాళ్ళు పెట్టి చేయగలిగితే మన ఊళ్ళో ఎందుకు చేయకూడదు అని చెప్పి డెవలప్. ఇది సక్సెస్ చేసి ఇప్పుడు కూడా ఇప్పుడు పల్లెటూరులో ఉన్నా కానీ మొదట ఎవడో వచ్చేవాడు కానీ ఇప్పుడు వాళ్ళే వస్తూ ఉన్నారు, సప్లయర్స్ వస్తూ ఉన్నారు, కస్టమర్స్ వస్తూ ఉన్నారు. ఓఈ అకౌంట్స్ విలేజ్ ఎవరు తీసుకుంటారు? We got excellent O E accounts.
ఇది అయిన తర్వాత మన దిగుమగ విలేజ్లో మా ఫాదర్ చెప్తూ ఉంటారు, ఎవరికి అబ్బాయిలైనా ఎక్కడైనా పోయి ఉద్యోగం చేయగలుగుతారు, అమ్మాయిలు ఎక్కడ పోలేదు. ఆయన విలేజెస్లో అమ్మాయిలు కూడా ఏదో సౌకర్యం ఉండాలి. ఆయన ఆయన చనిపోయిన తర్వాత ఆయన స్ఫూర్తితో అక్కడ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ పెట్టి ఎక్కువగా అమ్మాయిలకే చేసి వాళ్ళు చాలామంది ఈ అన్ని చోట్ల కన్నా కూడా సోషల్ బెనిఫిట్స్ వచ్చింది. అమ్మాయి సెకండ్ ఉద్యోగం ఉద్యోగం సెకండ్ ఇన్కమ్ ఫ్యామిలీలో అనేది దాన్ని become first income of the family. Education లేకపోయినా కొంతమంది డెజర్టెడ్ ఉమెన్, కొంతమంది విడో ఎంగేజ్ విడో అయిపోయారు, కార్యకలాపాలు ఇబ్బందులు లేకుండా పడుతూ ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా చేసి వాళ్ళు వాళ్ళకు జీవితం వచ్చింది. ఈ రోజు వాళ్ళు మాట్లాడే ధైర్యం కానీ, వాళ్ళు మా చెప్పే విధి కానీ, ఎప్పుడైనా ఇంటర్నేషనల్ కస్టమర్స్ వచ్చినప్పుడు కానీ, తర్వాత సప్లయర్స్ వచ్చినప్పుడు చూసి విలేజ్లో అట్లా అమ్మాయిలు వచ్చి ఎంత చక్కగా చేస్తూ ఉన్నారని ఆశ్చర్యపడతారు. ఇప్పుడు రేణిగుంట దగ్గర ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ వచ్చింది, వాళ్ళు భయపడతా ఉన్నారు రేణిగుంటకు రావడానికి. ఆయన రావద్దు, ఇండస్ట్రీ సెక్రటరీ కూడా సారి బాగా వస్తూ ఉన్నారు, మీరు వాళ్ళు కొంచెం ధైర్యాన్ని ఇస్తారని చెప్పి అని చెప్పి చక్కగా మా ఇండస్ట్రీలో చూపించి భోజనం పెట్టి తీసుకొచ్చి దిగుమగంలో ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీ చూపించారు. మీకు దీనికన్నా ఎక్స్ట్రా కావాల్సింది మీకు ఏమన్నా ఉందా? మీకు కావాల్సిన ఇండస్ట్రీస్ కావాల్సిన కాంపోనెంట్స్ కానీ, సప్లైస్ కానీ, ఆపరేషన్స్ కానీ, ఎక్విప్మెంట్ కానీ దగ్గర తక్కువ ఉన్నాయి. మేము ఈ విలేజ్లో చేయగలిగితే నీకు రేణిగుంట ఎయిర్పోర్ట్ దగ్గర మీకు ఏంటయ్యే ప్రాబ్లం అని చెప్పిన ధైర్యం చేసి వాళ్ళు వచ్చారు. అప్పటి వరకు రాలేదు. అంటే we proved విలేజ్లో కూడా మంచి కాలేజీ పెట్టి ఏమీ లేకపోయినా వాళ్ళకు సౌకర్యాలు కల్పించి ట్రైనింగ్ ఇప్పించి వాళ్ళు చేస్తే తయారవుతారు. అలా చిత్తూరుకు వచ్చినాం. నేను ఇన్ని రోజులు చిత్తూరు టౌన్లోనే కాన్సన్ట్రేట్ నా ఇంట్లో దానిపైన వేరే ఇంకేం ఆలోచించాను. కానీ ఇండస్ట్రీ ఎక్స్పాండ్ అయినప్పుడు now is going to international, we got a pan India international ఒక చోటగా ఉంటారు. You need to be different locations తోటి సౌకర్యాలు కూడా చూసుకోవాలి. మెటీరియల్ కావచ్చు, మ్యాన్ పవర్ కావచ్చు, సప్లయర్స్ ఇది కావచ్చు, యాక్సెస్ లాజిస్టిక్స్. ఇప్పుడు ఇక్కడ అన్ని ఫ్యాక్టరీస్ ఇక్కడ నుంచి ఎక్కడికో పోతే అక్కడక్కడ డిఫరెంట్ లొకేషన్స్ ఉంటే డిస్ట్రిబ్యూషన్ ఈజీ. అందుకోసం అనేసి నార్మల్లీ ఎవరి ఇండస్ట్రీ తీసుకున్న కంట్రీలో they go different location. అంటే ఇప్పుడు నెక్స్ట్ జనరేషన్ వచ్చిన తర్వాత ఆలో ఆ విధంగా ఆలోచించాలి. సౌకర్యాల కోసం పోయిందా కానీ రాజకీయాలకు ఏంటి
సార్, ఇప్పుడు కాలుష్య నియంత్రణ మండలి మీకు నోటీసులు జారీ చేసి ఫ్యాక్టరీని నిలుపుదల చేయాలనేసి ఒక ప్రచారం జరిగింది.
అవన్నీ అవన్నీ different total different topic, can't talk about.
The merits will talk about. కాబట్టి we are ధైర్యంగా నిలబడినాము, చేశామంటే మేము తప్పు చేయలేదు. పారిశ్రామిక పొటెన్షియల్గా కానీ, కమర్షియల్గా కానీ, మోరల్గా కానీ, కంపెనీలా కావచ్చు, ఏదైతే అలా కూడా మేము వైలేట్ చేయలేదు. We have been abide by the principles, labour labour కావచ్చు. కాబట్టి దగ్గర ఎవరికి భయపడాల్సిన పని లేదు, ధైర్యం ఇది చేయాల్సిన పని లేదు. We are confident, we have made confident mistake. We are we can't that. We continue, not because అది ఒక కోసం కాదు, అది మా కాన్షియస్తో మేము చేసిన డ్యూటీ అది.
సార్, ఇప్పుడు పరిశ్రమలు నడపాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం సపోర్ట్ ఉండాలి సార్. మీకు ఎంత మాత్రం సపోర్ట్ చేసింది పరిశ్రమలో?
ఏ దేశంలో ఎక్కడ ఉంటుంది, ఇక్కడ అట్టే ఉంటుంది. ఈ రోజు ఒక గవర్నమెంట్, రేపు ఇంకో గవర్నమెంట్, ఆ తర్వాత ఇంకో గవర్నమెంట్. నువ్వు నీ అంతటే ఎట్లా తెలుసుకోకపోతే, బతకడం నేర్చుకోకపోతే నువ్వు బతక నువ్వు బతకలేవు. రాజకీయం ఒక దేశ రాజకీయం ఒక గవర్నమెంట్తో బతకలేవు. ఆ మూలమైన ఫౌండేషన్స్, మేము ఎస్టాబ్లిష్ చేసిన procedures, rules, moral guidelines we cannot direct. ఒకరు కోఆపరేట్ చేసిన.